Tirupati శ్రీ త్యాగరాజ మండపంలో శనివారం రాత్రి ప్రముఖ సంగీత విదూషి మనులు ప్రియా సిస్టర్స్ గాత్ర కచేరీ పుర ప్రజలను అలరించింది. Tirupati లోని టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు కళామందిరం పక్కనున్న శ్రీ త్యాగరాజ స్వామి కళామండపంలో ఎనభైవ వార్షిక సంగీత ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు శనివారం సాయంత్రం ఏడు గంటలకు ప్రముఖ సంగీత విదూషి మనులు ప్రియా సిస్టర్స్ గాత్ర సంగీత కచేరీ సభాసదువులను మైమరిపించింది. బిలహరి రాగంలో దొరకునా ఇటువంటి సేవ, పంతువలి రాగంలో నారదముని వెడలిన, నారాయణి రాగంలో రామా నీవేగాని నన్ను వంటి పలు త్యాగరాజ కీర్తనలు ఆలపించి సభను రంజింపజేశారు. కాగా వీరికి ప్రముఖ మృదంగ విద్వాంసులు డాక్టర్ వివి రమణమూర్తి మృదంగంపై, వివి శ్రీనివాసరావు వయోలిన్పై, ట్రిచి డాక్టర్ కె మురళి ఘట్టంపై సహకారం అందించారు. అంతకుముందు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తిరుమల బ్రదర్స్గా ప్రసిద్ధి చెందిన శ్రీ రంగాచారి మరియు ఎంబార్ కస్తూరి గాత్ర కచేరీ నిర్వహించారు. వయోలిన్పై అనయం పట్టి వెంకట సుబ్రహ్మణ్యం, మృదంగంపై కల్కటా టీకే కార్తీ, కంజీరాపై నేర్గుణం డాక్టర్ శంకర్ వాయిద్య సహకారం అందించారు.
శ్రీరంగేశునికి అర్పణము చేసి పాదములను శ్రీరంగేశునికి అర్పణము చేసి సీత కరములచే భుజించి నిన్ను సాత్వికమునాడ పఠన చేయమనే సాత్వికమునాడ
ఈ సందర్భంగా శ్రీ త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ సభ్యులు భీమా అశోక్ మాట్లాడుతూ కరోనాకు ముందు ఈ కార్యక్రమాలు పది రోజుల పాటు నిర్వహించే వారమని, ఆ తరువాత ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు. అయితే రానున్న సంవత్సరాలలో మళ్లీ పది రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించాలని సంకల్పించామని, వ్యయ ప్రయాసలతో కూడుకున్న కార్యక్రమాలు కనుక ఔత్సాహికులు విరాళాలు అందించి ట్రస్టుకు తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Shri Tyagaraja festival committee chairman Mohan Sundaram, కార్యదర్శి కంచి రఘురాం, ట్రెజరర్ భానుమూర్తి, సభ్యులు సింగరాజు ప్రభాకర్ రోజువారీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ ఉండగా Tirupati నగరంలోని కళాకారులు, సంగీత అభిమానులు అనేక మంది కచేరీలను వీక్షించడానికి విచ్చేస్తున్నారు. ప్రతిరోజు సంగీత కార్యక్రమాలలో శ్రీ వెంకటేశ్వర మ్యూజిక్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థుల సంగీత కచేరీలు ఆకట్టుకుంటున్నాయి.
త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ అనేది ఏర్పడింది మన దీక్షితుల వారు ల్యాండ్ డొనేట్ చేసినాక ఎనభై ఏళ్ళ క్రితం. త్యాగరాజ వారి స్వామి డివోటీ వారు వారు ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ త్యాగరాజోత్సవం చేయాలి, తద్వారా ప్రజలకి వారి సంగీతం ప్రతి ఒక్కరికి అందాలని ఒక మంచి ఉద్దేశంతో చేశారు. అది దేవుడి దయ వల్ల ఎనభై ఏళ్ళుగా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు చాలా అతి కష్టం మీద ఒక మంచి ఆడిటోరియం కట్టాలని సంకల్పించి ఈరోజు ఒక హాల్, ఒక మ్యారేజ్ హాలు, అదేవిధంగా ఒక ఏడు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు కూర్చొనేటట్లు మంచి ఏసీ హాల్ Tirupati లోని మహతి తర్వాత ఈ బిల్డింగ్ ఆధునిక మ్యూజిక్ సిస్టంతో అన్నీ ఇప్పుడు ఉండే లేటెస్ట్ ట్రెండ్తో రాబోతుంది త్వరలో. దానికి ప్రజలు ప్రతి ఒక్కరూ మా ట్రస్ట్కి డొనేషన్ వాళ్ళ వాళ్ళ ఆయన సహాయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.